అందరికీ నమస్కారము. ఈ మధ్య మెసేజ్ల్లో వీకే దాబా తోపు దమ్ముంటే ఆపు అని పెడుతున్నారు కదా, అది ఎంతవరకు తోపు అన్నది చూడడానికి పోతున్నాము. అంతకన్నా స్పెషల్ ఏంటంటే మా బావ Birthday అనమాట. అందుకని మా అందరినీ తోలుకుపోతున్నాడు. అందరూ కామెంట్ లో హ్యాపీ Birthday అని గీకండి. కొత్తగా ఎవరన్నా వస్తే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మాత్రం ఫుల్ గా చూసేయండి, ఓకేనా? ఇప్పుడు కరెక్ట్ గా అయితే మేము తుని నుంచి బయలుదేరాము. ఇండియన్ బంక్ ఎదురుగా కొత్తగా కట్టిన సిఎంఆర్ షాపింగ్ మాల్ తెలిసే ఉంటదిగా, అక్కడ టర్నింగ్ అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా వీకే దాబా దగ్గర కలుద్దాము. జర్నీ అయితే చూసేయండి. ఇంకా మొత్తానికైతే వీకే దాబాకి వచ్చేసినాము. ఇక్కడ మొత్తం అంతా కొబ్బరి చెట్లతో నిండిపోయింది దాబా అంతా. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే కనబడుతున్నాయి. ఇదిగోనండి వీకే ఫ్యామిలీ రెస్టారెంట్ అంట ఇది. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము, ఎలా ఉందో ఎట్టా ఉందో చెప్పేస్తాను, చూసేయండి. ఈ వీకే దాబా అనేది తుని పాయకరావుపేటలో ఇదే బాగా ఫేమస్ అంట. మరి ఎంతవరకు ఏంటన్నది ఫుడ్ కూడా అదిరిపోద్దంట. మరి ఒకసారి చూసి అలాగే తిని రివ్యూ కూడా ఇచ్చేస్తాను, చూసేయండి. ఇక్కడ ఇండియన్ స్టైల్లో అలాగే చైనీస్ స్టైల్లో తందూరి స్టైల్స్ ఈ దాబాలో అన్ని వెరైటీలు కూడా ఉంటాయంట. మరి ఇంకా మొత్తానికి లోపలికైతే వచ్చేసినాము. లోపలికి వచ్చాక ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా లోపలికి వచ్చేటప్పుడు బండ్లు పార్కింగ్ కి ప్లేస్ ఉంటది. అలాగే మనం కూర్చోడానికి చిన్న చిన్న గుడిసెల్లాగా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటది అనమాట. ఇంకా మన Birthday బాయ్ తో అందరూ ముచ్చట్లు అయితే పెట్టారు. మరి ఏం తిందాం ఏంటని. ఈడ దగ్గర దగ్గరగా ఒక ఇరవై మంది అన్న కూర్చొని తినే ఫెసిలిటీ కూడా పెడతారంట. మరి వీకే దాబా ఎంత మందికి ఫేవరెట్ ఒక కామెంట్ కూడా చేసేయండి. అలాగే ఒక లైక్ కూడా వేసుకోండి. మరి అలాగే వీకే దాబాలో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటో కామెంట్ కూడా చేసేయండి. మరి మర్చిపోకండి. నాకు తెలిసి ఇక్కడ Birthday పార్టీలు అలాగే వెడ్డింగ్ పార్టీలు బ్రేకప్ పార్టీలు కూడా చేసుకోవచ్చు అనుకుంటా. మనం పార్టీ ఎంజాయ్ చేస్తూ వీడియో కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఇంకా మొత్తానికి అయితే మన ఆర్డర్లు కూడా వచ్చేసినాయి. అవి ఎట్టా ఉన్నాయో ఏంటన్నది కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ గా అయితే చికెన్ పాప్కార్న్ అయితే చెప్పారనమాట. ఇది చూడటానికి అయితే ఈ విధంగా ఉంది, నిజంగా పాప్కార్న్ లాగే ఉంది. తర్వాత వచ్చేసి ఈ చికెన్ స్టార్టర్ అయితే చెప్పారనమాట. దీని అయితే జ్యూసీ జ్యూసీగా ఏదో అలవాలాగా భలేగా ఉందండి ఇది చూడడానికి. ఇది ఎలా ఉన్నాయో మొత్తం అందరూ తినేసి చెప్తాము, చూడండి. ఇంకా అందరూ టేస్ట్ చేసి ఎట్టా ఉందో చెప్తారు, చూసేయండి. చాలా బాగుందంట, ప్రతి ఒక్కరికి భలే నచ్చిందని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు కూడా బాగా నచ్చిందండి. ఇంకా తర్వాత అయితే పొట్లం బిర్యానీ ఒకటి, దమ్ బిర్యానీ రెండు, ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చేసాం అనమాట. పొట్లం బిర్యానీ అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఉరుసుట్లు గుడ్డొట్టుతో అది ఏడదెత్తే మధ్యలో బిర్యానీ అయితే తగులుతుందంట. దాంట్లో వచ్చేసి
ఈ పొట్లం బిర్యానీలో రకరకాల ఐటమ్స్ ఉంటాయన్నమాట. చికెన్, మటన్, అలాగే ప్రాన్స్ కూడా. ఏదో Birthday కేక్ కోసినట్టు ఇది కోస్తున్నాం అనమాట ఇప్పుడు.
వీడియోలో చూడటమే కానీ మొదటి తూరిగా నేనైతే లైవ్గా చూస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడడానికైతే భలేగా ఉందండి. ఇంకా మొత్తానికైతే అందరికీ వడ్డించేస్తున్నారు. ఇంకా పొట్లం బిర్యానీ ఎంతమందికి ఇష్టమో అలాగే అలాగే ఎంతమంది తిన్నారో కామెంట్ చేసేయండి, మర్చిపోకుండా. ఇంకా పొట్లం బిర్యానీ వడ్డించడం అయితే మొదలైంది. ఇంకా ప్రతి ఒక్కరికి ఎగ్గట్టు కానీ మటన్ ముక్కలు కానీ చికెన్ ముక్కలు కానీ బాగానే వచ్చాయి. క్వాంటిటీ కూడా మొత్తం అందరికి కొంచెం కొంచెంగా బాగానే సరిపోయింది. దీని ప్రైస్ ఎంతో Birthday బాయ్కే తెలుసు, మనకైతే తెలియదు అనమాట.
బిల్ అయితే Birthday బాయ్దే కదా మరి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ గా నాకైతే ప్రాన్స్ అయితే తగిలింది. అది ఎట్టా ఉందో బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను, చూసేయండి. ప్రాన్స్ అయితే అద్దరిపోయింది. అలాగే బిర్యానీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందప్ప. ఇంకా వీకే దాబా కోసం ఇది ఒకటి తిని చెప్పేయచ్చు అనమాట, ఎంత తోపో ఏంటన్నది. మా వాళ్ళకైతే అంతా బాగా నచ్చేసింది. ఇంకా నాకు కూడా పిచ్చగా నచ్చింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మటన్ బిర్యానీ అయితే చెప్పుకున్నాము.
పొట్లం బిర్యానీ ఒక లెవెల్లో ఉంటే ఈ మటన్ బిర్యానీ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి పీసులు కూడా ఎక్కువగానే వచ్చాయండి. మటన్ ముక్కలు కూడా బాగా ఉడికాయి మరి, చాలా అంటే చాలా బాగున్నాయి, నచ్చాయి కూడా. అలాగే మటన్ బిర్యానీ ఎంతమంది ఇష్టమో వాళ్ళందరూ ఒక కామెంట్ కూడా చేసేయండి మరి. ఇంకా Birthday బాయ్తో మటన్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను, చూసేయండి. లైట్గా చిన్న కచ్చంబర్ వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటే ఉందో మరి అద్దరిపోయింది అంతే. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీకు బాగా నచ్చుతుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మంచి దాబాకి వెళ్ళి మంచి ఫుడ్ టేస్ట్ చేయాలన్నా మన వీకే దాబాకి మాత్రం వచ్చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. మనం మాటల్లో ఉండగా Birthday బాయ్ మటన్ ముక్క అయితే లేపేశాడు. అది కూడా ఎవరిదో కాదండి, మన కెమెరామ్యాన్ది. ఇంకా వీకే దాబా రెస్టారెంట్ ఓనర్ అయితే భలే కామెడీ మనిషి, ప్రతి దానికి సిగ్గుపడుతూ వచ్చే ప్రతి కస్టమర్ని చాలా ఫ్రెండ్లీగా అందరితో కలిసి ఉంటారనమాట. అలాగే మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేసేయండి మరి. ఏదో కాదండి, ఫుడ్ అండి. ఎప్పుడైతే మేము బయటకు వచ్చామో మొత్తం హోటల్ అయితే నిండిపోయిందని చెప్పొచ్చు. ఒక్కసారి మీరే చూసేయండి. దీని క్రేజ్ మామూలు క్రేజ్ కాదండి బాబు. రెస్టారెంట్ అయితే అదిరిపోయింది మీరు చెప్పినట్టుగానే. మరి ఇలాంటి వీడియోల కోసం ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్ మరి.